కథాస్రవంతి.
శ్రీ Gangadhatr Vadlamannati సంకలనపరిచిన హాస్యానందం హాస్యకథా సంకలనం నుండి దండెంరాజు ఫౌండేషన్ హాస్యానందం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొందిన హాస్య కథ మారేదేలే, రచన శ్రీమతి గొర్తి వాణీ శ్రీనివాస్, వినిపిస్తున్నది Pappu భోగారావు. శ్రీమతి వాణీ శ్రీనివాస్ రెండు వేల పంతొమ్మిదిలో కవితలు రాస్తూ వివిధ పత్రికలలో ప్రచురణ బహుమతులు పొందడంతో ఉత్సాహం పెరిగింది. దాదాపు ఐదు వందల కవితలు, నూట యాభై కథలు ప్రముఖ మాస పక్ష పత్రికలలో ప్రచురణయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో స్వాతి నిర్వహించిన సరస కథల పోటీలో బహుమతి రావడం, హాస్య కథల పోటీలో రెండు కథలకు ఒకేసారి బహుమతి రావడం జరిగింది. స్వాతి అనుబంధ నవలగా అరణ్యకాండ ప్రచురణ అయ్యింది. ఆ నవల చాలా మంచి గుర్తింపు తెచ్చింది. తపస్వి మనోహరం పబ్లికేషన్స్ ద్వారా ప్రచురణ అయిన వెన్నెల ధార నవల మంచి పేరు తెచ్చిపెట్టింది. స్వాతి, విశాలాక్షి, హాస్యానందం, సహరి, కథామంజరి, హ్యూమర్ టోన్స్, రవళి, సంచిక, సాహో, తెలుగు జ్యోతి, తెలుగు తల్లి కెనడా, సాహితీ ప్రస్థానం, ఈనాడు, మన TeluguKathalu డాట్ కామ్, తపస్వి మనోహరం, షార్వాణి, సాహితీ కిరణం, విశాఖ సంస్కృతి, వీధి అరుగు, ఉషా వంటి సాహిత్య పత్రికలతో అనుబంధం చాలా మంచి అనుభూతి మిగిల్చింది. ఆలోచింపచేసేలా, ఆనందింపచేసేలాంటి కథలు చదవడం, రాయడం ఇష్టం. నవలలు రాయడం గొప్ప సవాలుగా ఉంటుంది అంటారు శ్రీమతి గొర్తి వాణి శ్రీనివాస్. ఇడ్లీ నోట్లో కుక్కుకుని మాట్లాడకపోతే మింగి చెప్పొచ్చుగా, ఏ అర్థమై చావట్లేదు అంది మధు భార్య గ్లాసులో సగం నీళ్లు అతని నోట్లో పోస్తూ. ఆఫీసుకి బయలుదేరుతున్న తొందరలో టిఫిన్ కుక్కుకు తినడం అలవాటు అయిపోయిందా అన్నాడు మధు బుగ్గల నిండా కూరుకున్న ఇడ్లీని మింగుతూ. టిఫిన్ సగం నమిలి సగం మింగి ఇంకో సగాన్ని నీళ్లతో లోపలికి తోసేసి సగం సగం పౌడర్ మొహానికి రాసేసుకుని సగం టక్కు సగం బెల్టు, ఈలోగా సగం లిఫ్ట్ డోర్ తెరిచిపెట్టి షూస్ సగం పాలిష్ చేసి సగం తొడుక్కుని లిఫ్ట్లోనే మిగతా సగం కానిచ్చాడు. అక్కడికి అరవై స్పీడ్తో బండి నడిపినా ఆఫీసుకి ఇరవై నిమిషాలు ఆలస్యంగా వచ్చాడు. వస్తూనే ముందుగా కనిపించే స్టాఫ్ సరోజ వంక చూశాడు. సరోజ చిన్నగా నవ్వింది. అమ్మయ్యా అనుకుని గుండెల నిండా గాలి పీల్చుకుని తన సీట్లో కూలబడ్డాడు. ఏమాయ్ నిత్య పెళ్లి కొడకా, పెళ్ళై రెండు నెలలైనా ఇంకా తెల్లారు తొందరగా లేవలేకపోతున్నావా? పక్క సీటు పరమేష్టి. రెండు నెలలుగా వేసే ఒకే జోకు మళ్లీ వేసేసరికి మధు సగం నవ్వి, ఏమిటో సార్ తెమలలేకపోతున్నాను, అక్కడికి మా ఆవిడే టిఫిన్ సగం నోట్లో పెడుతుంది అన్నాడు. ఇతగాడి వరస నాకు ముందు నుంచి తెలుసు, బడి నుంచి కాలేజీ వరకు మేం కలిసి చదువుకున్నాం, ఒక్కరోజన్నా త్వరగా వస్తాడేమో అని చూస్తే అబ్బే మధు ఏం మారలేదు. స్నేహితుడు కమ్ కొలీగ్ గోవిందరావు సమయం చూసి పొడిచాడు.
ఎవరేమనుకున్నా సరోజ నవ్వింది. ఇహ బాధలేదు అనుకుని తలొంచుకుని తన పనిలో పడ్డాడు. రోజూ ఆలస్యంగా రావడం, సరోజ వంక చూడడం, ఆమె నవ్వడం, గుండెల నిండా గాలి పీల్చుకుని సీట్లో కూలబడడం, ఇలా కొన్నాళ్లు గడిచింది. ఒకరోజు మధు వచ్చేసరికి సరోజ సీట్లో కనపడలేదు. కంగారు పుట్టింది. హడావిడిగా లోపలికి పరిగెత్తుకొచ్చి బెంచీకి కొట్టుకుని సీట్లో పడ్డాడు. ఊరు ముందుకు వచ్చాక గూని పరుగులేలను అయి, ఇప్పటికే ఇరవై నిమిషాలు లేటు, వస్తూనే దెబ్బలు తగిలించుకోకుండా రాలేవా అన్నాడు గోవిందరావు. చెమటలు తుడుచుకుంటూ సరోజ రాలేదా అన్నాడు మేనేజర్ రాలేదే అని అడగబోయి కంగారులో మధు. ఆహా, గట్టివాడివే, సరోజ అంతటి స్ట్రిక్ట్ మనిషి నిన్ను చూసి రోజు నవ్వుతుందేమిటా అనుకున్నా, నా అనుమానమే నిజమైంది. ఏమిటో సంగతి? డిటెక్టివ్ అవతారం ఎత్తాడు గోవిందరావు. మీరన్నదేం కాదు, మా మధ్య ఒక కోడ్ ఉంది అనేసి నాలిక కరుచుకున్నాడు మధు. అబ్బో, కోడు భాషల దాకా వచ్చిందంటే తీగపాకం మొదలైందన్నమాట అని తీగలాగాడు. మీరనుకుంటున్న ఆ కోడ్ కాదండి బాబూ, నేను రాగానే సరోజ నవ్విందంటే మన మేనేజర్ రాలేదని, గుండెదడ తగ్గించుకోమని అర్థం అన్నాడు. అబ్బచా, ఎవరికి హింట్ ఇవ్వకుండా నీకొక్కడికే ఇస్తోందంటే ఏమిటి అర్థం? మేమంత మరమరాలా కనపడుతున్నామా? అయ్యో కర్మ, మీరు గుట్టంతా చెప్పందే ఊరుకునేట్టు లేరు అని మళ్లీ నాలిక కరుచుకుని నొప్పి వచ్చి కర్చీఫ్తో అద్దుకున్నాడు మధు. అద్దీ ఇప్పుడొచ్చావు దారిలోకి, చెప్పు మరి ఆ గుట్టేమిటో విప్పు అని డొంక కదిపాడు. మధు చెప్పడం మొదలెట్టాడు. ఆరు నెలలు వెనక్కి వెళితే ఓ రోజు నాకు పెళ్లి చూపులని, వెంటనే నన్ను రమ్మని మా నాన్న ఫోన్ చేసి సగం చెప్పి సగం మింగేసి ఊరుకున్నాడు. పిల్ల ఎవరు ఏమిటి అనే సంగతి తెలియక నేను ఆ రాత్రంతా సగం నిద్రతో గడిపి తెల్లారి మా ఇంటికి వెళ్ళాను. అప్పటికే పెళ్లి చూపులకి సగం మంది కార్లలో బయలుదేరారు. నేను రాగానే నన్ను కూడా ఎక్కించుకుని సగం దూరం వెళ్ళాక చెప్పారు, అమ్మాయి పీజీ సగంలోనే ఆపేసిందని. ఎందుకు ఆపిందంటే ఏమో తెలియదు, కానీ నువ్వు డిగ్రీ సగంలో ఆపేసినట్టు వాళ్ళకి చెప్పలేదు, నువ్వు చెప్పకు. సగం పీజీ కంటే సగం డిగ్రీ తక్కువని అమ్మాయి దృష్టిలో లోకు అయిపోతావు అని నాన్న నా బుర్ర సగం తినేశాడు. తీరా పెళ్లి చూపులకు వెళ్ళి కూర్చుంటే అమ్మాయి అదోలా మొహం పెట్టింది. మాట్లాడడానికి పెరట్లోకి పిలిచింది. అప్పుడు తెలిసిందేమంటే ఆవిడ సగం దిగులుకు కారణం వాళ్ళ బావట. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారట. వాళ్ల మధ్య తలెత్తిన కుటుంబ కలహాల వల్ల సగం మంది వీళ్ల పెళ్లికి ఒప్పుకోలేదుట. మిగతా సగం మంది ఒప్పించే ప్రయత్నాల్లో ఉన్నారట. కాబట్టి అమ్మాయి నాకు నచ్చలేదని చెప్పి వచ్చిన దారినే వెళ్ళిపోమంది. చేసేది లేక సగం మందిని పిలిచి చెవిలో చెప్పాను. అంతే, మిగతా సగం మందికి చెప్పి వాళ్ళంతా కలిసి నన్ను సగం ఊరి దాకా తరిమి కొట్టారు. ఆ సగం మందికి నువ్వేం చెప్పావు? సగం సగం కాకుండా శాంతం చెప్పు అన్నాడు ఉత్సుక తాపుకోలేని సగం కోటు శాంతారాం. ఏం లేదు, నాకు సగమే కనబడుతుందని చెప్పా. సగమే అంటే నాకు రేచీకటిని చెప్పేసరికి ఆ పెళ్లి అలా తప్పిపోయింది. మరో అమ్మాయితో నా పెళ్ళయింది. అనుకోకుండా ఈ ఆఫీస్కి రావడం, సరోజ్ ఇక్కడే పనిచేస్తుండడం వలన నా సగం సమస్యలు తీరినట్టయింది అన్నాడు నీళ్ల బాటిల్ సగం ఖాళీ చేస్తూ. సమస్య ఎలా తీరింది అన్నాడు సగం నోరు తెరిచి. ఏం లేదు, నేను ఆఫీసుకు రాగానే సరోజ నవ్వితే మేనేజర్ ఇంకా రానట్టు, నవ్వకపోతే వచ్చేసి నా కొంప ముంచేసినట్టు. అప్పటికప్పుడు కడుపో కాలో నొప్పని సగమన్నా నటించే అవకాశం ఉంటుందిగా మరి. ఈ రహస్య ఒప్పందానికి సరోజ ఒప్పుకున్న కారణం అదే. నువ్వు ఆ పెళ్లి తప్పించినందుకు కృతజ్ఞత అన్నమాట అన్నాడు కలీగ్ విషయం పూర్తిగా అర్థమయ్యాక. మర్నాడు ఆఫీస్కి అంతే లేటుగా రొప్పుకుంటూ వచ్చిన మధుని చూసి నవ్వింది సరోజ. మామూలుగా కాకుండా పడి పడి నవ్వింది. అంటే మేనేజర్ ఈరోజు లీవ్ అన్నమాట. హుర్రే, అన్నీ మంచి శకునములే అని పాడుకుంటూ లోపలికొచ్చిన మధువంక ధుమధుమలాడుతూ చూస్తున్న మేనేజర్ కనబడ్డాడు. బిక్క చచ్చిపోయి చూస్తున్న మధుకేసి ఓసారి తేరిపార చూసి పగలబడి నవ్వాడు మేనేజర్. సరోజ నవ్వుకే సగం అయోమయంగా ఉంటే ఈయన కూడా ఏంటబ్బా అనుకుంటూ స్టాఫ్ వంక చూస్తే వాళ్ళు నోటికి సగం చెయ్యి అడ్డం పెట్టుకుని నవ్వుకుంటున్నారు. సగం తల వంచుకుని తన వైపు చూసుకున్నాడు మధు. కెవ్వుమని అరిచి సోఫా వెనక నక్కి సగం తల పైకెత్తి చూశాడు. సగం బట్టలు వేసుకుని వచ్చేశారే, ఎంత పిలిచినా పట్టించుకోకుండా అంటూ భార్య మధు అతని చొక్కా తీసుకొచ్చింది. భలే వాడివయ్యా మధు, మనకున్న సమయాన్ని సరిగ్గా విభజించుకుంటే సగం సమస్యలు తీరుతాయి. ఇక మీదట ఆఫీసుకు ఆలస్యంగా వస్తే సగం జీతం కోసి సగమే ఇస్తాను, జాగ్రత్త అన్నాడు మేనేజర్. అప్పటి నుంచి మధు అలారం పెట్టుకుని లేచి మరీ ప్రతి పనిలో సమయపాలన పాటిస్తూ ఆఫీసుకి త్వరగా రావడం మొదలుపెట్టాడు. సరోజ గారు, మీకు రోజు నవ్వే పని సగం తప్పిందనుకుంటాను అన్నాడు శాంతారాం. ఏం తగ్గిందండి బాబు, ఆయన హడావిడిగా బట్టలు సగమే వేసుకొస్తే నన్ను నవ్వి కాస్త గుర్తు చేయమని చెప్పారు అంది సరోజ చొక్కా మీద బనీన్ తొడుక్కుని హడావిడిగా లోపలికొచ్చిన మధువంక చూసి పగలబడి నవ్వుతూ. మీరింతవరకు మారేదేలే కథ విన్నారు. రచన శ్రీమతి గొర్తి వాణి శ్రీనివాస్, వినిపించినది Pappu భోగారావు.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.